నమస్తే, PRAJA EX0RESS NEWS కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఫ్యాన్ గుర్తుకు डालना। हाँ, कहाँ है बताओ निशान? हाँ, बिसरना को तुम्हें। हाँ, राइट। ले फ्यान गुर्तुకు निशान डालो, वोट डालना तुम्हें। हाँ, बिसरना कमा।
వేరే దగ్గర చూద్దాం. పింఛన్ ಗೊತ್ತಂಗಿಲ್ಲ. कहाँ से आपका कौन सा गांव है? शिमनूर है। यहाँ पे वोट नहीं है। फ्यान को फ्यान गुर्तु को डालना क्या जी? ऊपर देखो जरा। हाँ, बिसरना कमा। वो घर पे कौन रहता? ఏం తల్లి, మన బాలనాగిరెడ్డి అని నిలబడాడు ఎమ్మెల్యేగా, ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపియండి. పద్నాలుగో తారీఖు, పదకొండుకు పదకొండో తారీఖు వస్తుంది. అప్పుడే మేము అందరూ మా పిల్లలు వచ్చి చెప్తారు మీకు ఓటేసినప్పుడు. ఎవరుంటారు ఇంట్లో? మీ ఇంట్లో నీతో పాటు నువ్వు ఒకటే ఉంటావా? ఫోన్ చేస్తాను నేను, పిలిపిద్దాం ఓటేసేటప్పుడు. రేపు నెల పదకొండు తారీఖు ఉంది. పెట్టుకుందాం. మీ ఆశీర్వాదం ఉంటే పెట్టుకుంటాను, లేదు మీరు అందరు ఆశీర్వాదం ఉండాలి కదా, దేవుని ఆశీర్వాదం ఉండాలా, మీ ఆశీర్వాదం ఉండాలా?
నిన్న కంకల్లో తిక్కారెడ్డి మీద దాడి జరిగింది. ఆ దాడి తర్వాత ఈరోజు ఉదయం మా వదిన వెంకటేశ్వర ఆధ్వర్యంలో కాచాపురంలో ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు బసాపురంలో ప్రచారం జరిగింది. ఇప్పుడు రాంపురంలో ప్రచారం చేస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎవరికైనా ఉంది, ఎవరికి స్వేచ్ఛ ఉంది. కాబట్టి ప్రజల కృషి గమనించండి. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం.
ఒక వ్యక్తికి వస్తే ప్రచారానికి వస్తే దాడి చేశారు, ఎంతో సమం సమం చేశాం. అంటే ప్రజాస్వామ్యంలో ఇక్కడ ప్రచారం చేసే హక్కు లేదా, హక్కు ఉందా అని సభ కడుతున్నాం. అంటే ప్రాణ రక్షణకి లేని ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడ రాజ్యం అని అడుగుతున్నాం. ఇప్పుడు ఇంటింటి తెలుగుదేశంలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము ఇప్పుడు ఓట్లు అడుగుతున్నాం. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
అవకాశం ఇచ్చే అలవాటు విలేకరులకు మాత్రం లేదు, ఇతరులకు అవకాశం ఇచ్చే అలవాటు.
ధర్మం ఎవరికైనా ధర్మం అది. కాదే బాలు, ఎవరికైనా వచ్చే ధర్మం.
చేసే ధర్మం
ఆ,
నిలబడం నిలబడం నిలబడం.
మా తిక్కారెడ్డి భార్య చూడమ్మా, చూసినారా? ఓకే ఓకే, ధన్యవాదాలమ్మా.
కొంచెం కొంచెం కొంచెం
దయచేసి సైకిల్ కోటేయవా? సైకిల్కి మన ఓటు సైకిల్కి తప్పకుండా. ఊర్లో జనాలు మొత్తం డోర్లు వేసుకుని
అవన్నీ చెప్పాల కూడా.
మేము చెప్పేది చెప్తాం.
డోర్లు వేసుకుని టైం చెప్పాలి, ఆయన కూడా వేసుకోమంటాను.
పింఛన్ రావటం లేదంట, సైకిల్ గుర్తుకే ఓటేయండి.
నెల పింఛన్ చేపిస్తాము. మీ ఊరికి మంచినీళ్ళు కానీ, లైట్ల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం.
ఓకే,
రెండు ఇస్తారు,
మా ఊర్లో చిన్న చిన్న పిల్లలకి వస్తారు, మరి రావాలంటే బాధ.
కొద్ది వీసే బ్యాక్ సైడ్, కొద్ది వీసే, కొద్ది బ్యాక్ సైడ్ అన్న, కొద్దిగా అందరు బ్యాక్ సైడ్, అందరు కొద్ది బ్యాక్ సైడ్, లాంగ్ సైడ్ అందరికి వస్తుంది.
మేము మీరు వద్దొద్దండి.
వచ్చాపుర గ్రామస్తులందరికీ నమస్కారము. ప్రతి ఒక్క మహిళలకు అందరికీ నేను ఏమని కోరుకుంటున్నానంటే, నిన్న కచ్చాపురం గ్రామస్తులు అందరికీ నమస్కారము, పేరు పేరు నమస్కారం పెట్టి అడుగుతున్నాను.
మొదలు చెప్పండి కదా. పైపెట్టన్నా లక్ష్మణ.
నేను మీ గ్రామానికి ఓటు హక్కును అడగడానికి వచ్చినాను. నేను గొడవలకు రాలేదు. నిన్న జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసినదే. మా రెడ్డి హాస్పిటల్ పాలైనాడు కాబట్టి నేను ధైర్యంగా ముందుకు సాగిపోవాలని మీ అందరి కోసము, మీ మా కుటుంబం ఎప్పుడు మీకు అందరికీ అండగా ఉంటుంది. నా భర్తకు తప్పకుండా ఓటు వేసి తప్పకుండా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్
మీకు స్వాతంత్రం రావాలంటే
మీకు స్వతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళైనా కూడా మీరు ఇంకా తలుపులు వేసుకుని ఇంట్లోనే ఉండి బయటకు ఎవరు వాళ్ళకి భయపడి రాకుండా ఉన్నారు. అది మాత్రం చాలా తప్పు. మీరు మనసుకు మేము ఒక్కసారి అడగండి, మేము ఏం చేస్తున్నాము ఇంత ప్రజాస్వామ్యంలో ఉండి కూడా అసలు మీ పిల్లల చదువుల కోసమైనా? ఇప్పుడు టీవీలు వచ్చినాయి, కంప్యూటర్ యుగంలో ఇంతకు భయపడి మీరు ఇంకా తలుపులు వేసుకొని వెనక ఉన్నారంటే వాళ్ళకంతా భయపడి ఉన్నారు. కాబట్టి మీరందరూ తప్పకుండా బయటికి వచ్చి మనం చేసేది ఏంటి, మనము ఒక్కసారి ఒక మహిళ వచ్చి తన భర్తకి ఇంత అయినా కూడా అంత ధైర్యంగా మా ఊరికి వచ్చి ఓటు హక్కు అడుగుతుంది అని అంటే తప్పకుండా మేము ఓటు వేయాలని ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్
జై తెలుగుదేశం, జై
దేశం. సైకిల్ గుర్తుకే మన ఓటు.
జై తిక్కారెడ్డి.
ఏ వర్తిల్లారే వర్తిల్లారే.
ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఇక్కడికి రాలేదు. ఇంతవరకు ఏ నాయకుడు కూడా మన టీడీపీ రామారావు కాలం నుంచి కూడా ఎవ్వరు ఇంతవరకు ఈ గడ్డలు ఇప్పుడు ఈ రాంపురంకి కచ్చాపురంకి ఎవ్వరు అడుగు పెట్టలేదు. నా భర్త అడుగు పెట్టి ఓటు హక్కు కోసం వస్తే ఆయన చాలా గాయపరిచి దాంతో కాల్చిపెట్టినారు. ఆయన ఇప్పుడు హాస్పిటల్ అందరూ మీరందరూ కోలుకోవాలని, నా భర్త కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భగవంతుని తప్పకుండా మీరందరూ అడుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఓటు ఆయనకు తప్పకుండా గెలిపిస్తుందని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి తప్పకుండా ఆయన గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకే మా ఓటు.
నేను ఆయన భార్య పేరు పేరున వేడుకుంటున్నాను. దయచేసి అందరూ వినండి. నా నా విజ్ఞప్తి మీకు తప్పకుండా ఆదుకుంటారని నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిరంతరం చూస్తూనే ఉండండి PRAJA EX0RESS NEWS.